ఫైర్ డిపార్ట్మెంట్తో పాటు వీళ్ళకు కూడా అన్ని రకాలుగా అంత వ్యవస్థ ఏర్పాటు చేయాలని, ఎస్డిఆర్ఎఫ్ కూడా మనం తక్షణమే ఏర్పాటు చేసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇందులో 800 మంది 8 యూనిట్లు ఉంటారు. ఈ 8 యూనిట్లు ఉదాహరణ బీచ్పల్లిలో, ఆదిలాబాద్లో, కొత్తగూడెంలో ఎక్కడైతే స్పెషల్ బటాలియన్స్ క్యాంపులు ఉన్నాయో వీళ్ళని అక్కడ పెడతాం. అత్యవసరంగా జిల్లాలలో ఏ సమస్య వచ్చినా మొట్టమొదట వాళ్ళు పరిగెత్తి సహాయక చర్యలలో పాల్గొనేటట్టు ఈరోజు నిర్ణయం తీసుకొని ఎస్డిఆర్ఎఫ్ని మనం స్టార్ట్ చేసుకున్నాము. ఇదే కాకుండా ప్రధానమంత్రి గారిని కూడా రాష్ట్రంలో జరిగిన ఈ విపత్కర పరిస్థితులను పరిశీలించడానికి వారిని స్వయంగా రమ్మని చెప్పి ప్రధానమంత్రి గారిని కూడా కోరడం జరిగింది. ఇదే కాకుండా వివిధ జిల్లాల నుంచి ప్రాథమికంగా అందిన సమాచారాన్ని బట్టి ఒక 5,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది అని చెప్పి అధికారులు, చీఫ్ సెక్రటరీ గారు ఒక నివేదిక ఇచ్చారు. తక్షణమే ప్రాథమిక అవసరాల కోసం.